ఈ మన బస్సు అలంకరణ అయితే చేస్తుండు. స్వామివారు అయితే చాలా శ్రద్ధగా ఈ పూజ అయితే చేస్తుండు. మన వాహనానికి అయితే మనం చూస్తున్నాం. స్వామివారు కన్యాస్వామా రెండోసారా?
ఐదోసారి స్వామి.
ఐదోసారి అట స్వామి, గురుస్వామి అయినట్టే.
ఐదోసారి, పోయినసారి మహాపాదయాత్ర చేసిన స్వామి.
మహాపాదయాత్ర చేసి ఈ సంవత్సరం అలా బామ్మదితో మహాపాదయాత్ర చేయించిండు.
మహాపాదయాత్ర చేయించు. అదే ఇంకా మంది ముందు ముందు కూడా ఇంకా చాలా మంది వెలిచాల కూడా మహాపాదయాత్ర చేసేందుకు సిద్ధంగా ఉన్నారు స్వామి.
చూసిరా స్వామి ఎంత మంచిగా మనకు చెప్తుండో మహాపాదయాత్ర గురించి. స్వామి అయితే ఇప్పుడు ఎన్ని గంటలకు ఎక్కడి నుంచి ఎంతమంది వెళ్తారు స్వామి మరి?
ఇక్కడ నుండి మొత్తం ఒక అంటే సాములు కలిసి వచ్చేసి 26 మంది స్వామి. నాన్ సాములు వచ్చేసి మొత్తం కలిపి 40 చిల్లర అవుతారు స్వామి.
దాదాపు 40 పైన మంది స్వాములు శబరిమల యాత్రకైతే మన వెలిచాల నుంచి అయితే వెళ్తుర్రు. మనం ఇప్పుడు లైవ్ ద్వారా చూస్తున్నాం. ఇక్కడ నరసింహారాజు స్వామి అయితే అలంకరణ అయితే బాగా చేస్తుండు. అక్కడ అయ్యప్ప స్వామి ఈ విధంగానే చేస్తుండు. మనకి ఇక్కడ ఒకసారి స్వాములు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ నుంచి డైరెక్ట్
మమ్మల్ని ఇవా?
ఇక్కడ నుంచి నేరుగా మన వరంగల్లో ఉన్న రైల్వే స్టేషన్కి పోతుంది. ఇక్కడ నుంచి డైరెక్ట్ రాత్రి 10 గంటలకు మనకు శబరిమలకైతే ట్రైన్ ఉంది. ఇక్కడ నుంచి దాదాపు 40 మంది స్వాములు అయితే శబరిమలకైతే వెళ్తుర్రు. వీళ్ళు ఏంటంటే ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే ప్రభుత్వ ఆర్టీసీ బస్సును అయితే వీళ్ళు బుక్ చేసుకొని రావడం ఒక మంచి పరిణామం స్వాములందరూ. అదేవిధంగా ఇక్కడ దాదాపు 40 మంది స్వాములు శబరిమల యాత్రకైతే ఆ దేవదేవుడు అయ్యప్ప స్వామిని అయితే దర్శనం కోసం అయితే అందరైతే సిద్ధమయ్యారు. ఈరోజు దాదాపు రాత్రి 10 గంటలకు, రాత్రి 10 గంటలకైతే ట్రైన్ అవుతుంది. ఆ ట్రైన్ అక్కడ నుంచి దాదాపు 40 మంది స్వాములు అయితే అక్కడికైతే చేరుకుంటారు. మనం పెద్దిగారు సీన్ స్వామి మనం చూస్తూ సీన్ స్వామి మనకు ఈ పాదయాత్రకు ఈ బస్సు యాత్రకు సంబంధించి శబరిమలకి ఎంతమంది స్వాములు వెళ్తుర్రు? స్వామి కొడుతుర్రా? ఒక నిమిషం. ఎన్ని గంటలకు ఉన్న స్వామి మనకు ఇప్పుడు ట్రైను ఇక్కడి నుంచి ఎన్ని గంటలకు ఎంతమంది వెళ్తుర్రు?
ఇక్కడ నుండి మేము సుమారుగా 42 మంది వెళ్తున్నాము. ట్రైన్ మాకు 9:40 నిమిషాలకు ఉంది వరంగల్ నుండి. ఈ 9:40 అంటే రేపు రాత్రి 9:40కి మేము శబరిమల చేరుకుంటాం. సుమారుగా ఎల్లుండి మాకు దర్శనం అవుతుంది. ఆ బుధవారం రోజు శబరిమల అయ్యప్ప స్వామి దర్శనం అవుతుంది.
ఎల్లుండి.
తర్వాత గురువారం రోజు మళ్ళీ తిరుగు ప్రయాణం స్వామి.
అంటే దాదాపు 24 అవర్స్ పడుతుందా మనకి ఇక్కడ నుంచి జర్నీ?
24 అవర్స్ ఏది వరంగల్ టు శబరిమల 24 అవర్స్. ఇక్కడ నుండి ఒక 3 అవర్స్ ఏది వరంగల్కి.
3 అవర్స్ వరంగల్కు.
మళ్ళీ పంబ నుండి ఆ శబరిమల ఎర్నాకుళం నుండి మళ్ళీ ఒక 3 గంటలు పంబ నదికి.
ఓకే.
బస్సు ప్రయాణం.
బస్ ప్రయాణం.
పంబ నుండి మళ్ళీ నడిస్తే మేము ఒక 2 గంటలు నడుస్తాం. తర్వాత అయ్యప్ప దర్శనం ఉంటుంది. మళ్ళీ రిటర్న్ మాకు బుధవారం రోజు పొద్దున 10 గంటలకు.
మళ్ళీ తిరుగు కరీంనగర్, అంటే కరీంనగర్కు తిరుగు ప్రయాణం.
తిరుగు ప్రయాణం.
అంటే దాదాపు ఒక్కో రోజు జర్నీ 2 రోజులు పడుతుందా అక్కడికి దాదాపు అయ్యప్ప స్వామి దర్శనానికి ఇక్కడి నుంచి వెళ్తే?
2 రోజులు పడుతుంది.
2 రోజులు, అప్పుడు 2 రోజులు, రాను 2 రోజులు, 4 రోజులు.
2 రోజులు, మొత్తం 4 రోజులు ఇంటికాడ ఉంటాం.
ఇప్పుడు నాన్ సాములు ఎంతమంది అవుతారు? ఆ సాములు ఎంతమంది?
స్వాములు 26 మంది, నాన్ స్వాములు 18 మంది, మొత్తం 44 మంది స్వామి. ఈ రోజు బయలుదేరేది.
ఈ రోజు బయలుదేరి. ప్రస్తుతానికి ఎంతమంది మాల వేసుకున్నారు ఇక్కడైతే?
మేము ఇక్కడ 36 మంది వేసుకున్నాం మాల. ఇప్పుడు బయలుదేరేది 26 మంది ఉన్నాం.
అంటే ఇంకో 10 మంది సాములు ఉన్నారు.
10 మంది స్వాములు ఇంకున్నారు పోయేది. జనవరి 7 రోజు పోతున్నారు వాళ్ళు. జనవరి 7 నాడు వాళ్ళు శబరిమల దర్శనానికి పోతారు.
అంటే ఇప్పుడు మీ అందరికి ఇక్కడ స్వాములందరికీ ఎవరన్నా గురుస్వామి ఆధ్వర్యంలో అంటే మీ కార్యక్రమాలు ఉంటాయా ఎట్లా అన్నట్టు? ఫుడ్ కార్యక్రమం.
వెలిచాల గురుస్వామి, ఎల్లయ్య గురుస్వామి ఆధ్వర్యంలో మేము ఇదంతా చేస్తున్నాం స్వామి. వారి ఆదేశానుసారం వారి అడుగుజాడల్లో మేము నడిచి శబరిమల యాత్ర వెళ్తున్నాం. మా గురువు వెలిచాల గురువు అంటే మా పెద్దిగారి ఎల్లయ్య గురుస్వామి.
ఓకే స్వామి, మీ అయ్యప్ప స్వామి దర్శనం మీకు మంచి దర్శనం కలగాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రస్తుతం స్వామి శరణమయ్యప్ప. ప్రస్తుతం స్వాములు అయితే ఇక్కడైతే మనకు ప్రయాణానికి అయితే సిద్ధంగా ఉన్నారు. ఇంకో 10 నిమిషాల్లో దాదాపు ఇక్కడి నుంచి బయలుదేరి వరంగల్కి అయితే వెళ్తారు. వరంగల్లో ట్రైన్ ఎక్కిన తర్వాత దాదాపు రేపు ఈరోజు రాత్రి 9 గంటలకు ఉంటే రేపు రాత్రి 9 గంటలకైతే ఉండే అవకాశం ఉంటుంది దర్శనానికి ఆ శబరిమలలో. దాదాపు 24 అవర్స్ జర్నీ అంటారు. మనం చూస్తున్నాం స్వాములు అయితే ఎప్పుడెప్పుడు ఆ శబరిమల అయ్యప్ప స్వామిని దర్శించుకుందామన్న ఆ ఉత్సాహంలో స్వాములు అయితే కనబడుతారు. ఎప్పుడెప్పుడు వెళ్దామా, ఎప్పుడెప్పుడు స్వామివారి దర్శనం చేసుకుందామన్న ఉత్సాహంలో ఉన్నారు. దాదాపు ఆ స్వాములను వాళ్ళ పిల్లలు ఇక్కడ వాళ్ళు శబరిమలకి వెళ్తున్న సందర్భంగా స్వాములు అయితే వాళ్ళని చూద్దామని వాళ్ళకు అయ్యప్ప స్వామి దగ్గరికి వచ్చిన సందర్భంగా అందరు స్వాములు అయితే ఇక్కడికి రావడం జరిగింది. ఇది మనకు వెలిచాల గ్రామం నుంచి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నుంచి ప్రస్తుతానికైతే శబరిమల యాత్ర అయితే కొనసాగుతుంది. స్వామివారు దాదాపు 26 మంది స్వాములు అయితే ప్రస్తుతానికి వెళ్తున్నారు. నాన్ స్వాములతో సహా దాదాపు 40 మెంబర్స్ దాకా శబరిమల యాత్ర అయితే కొనసాగే అవకాశం కనబడుతుంది మనకు. ఈ శబరిమల యాత్రలో స్వాములంతా క్షేమంగా శబరిమల అయ్యప్ప స్వామిని దర్శించుకుని పునీతులు కావాలని మనం మనసారా కోరుకుందాం. మన ఛానల్ నుండి సుతా ఆ అయ్యప్ప స్వామి అనుగ్రహం మన వీళ్ళందరికీ ఉండాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం ఫ్రెండ్స్. ప్రస్తుతం ఇంకొక విషయం ఏంటంటే మనకు ఈ ఇక్కడ మంచి విషయం ఏంటంటే ఏపీఎస్ ఆర్టీసీ బస్సును మాట్లాడుకోవడం అయితే ఇది ఒక ఇలాగ ఆలోచన అయితే మంచిగా వచ్చింది. ఎందుకంటే ప్రభుత్వ వాహనంలో క్షేమంగా ఉంటుందన్న కాన్సెప్ట్ కావచ్చు. అదేవిధంగా ఫెసిలిటీస్ మంచిగా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి ఇక్కడికి ఏంటంటే మా ఊర్లో ఉన్న ఆర్టీసీ డ్రైవర్ కిషన్ అన్న గారు ఈ బస్సు నుంచి తీసుకురావడం అయితే జరిగింది. ఎందుకంటే మా సాముల కోసం వాళ్ళు అడగంగానే ఆర్టీసీ వాళ్ళతో మాట్లాడి ఈ బస్ సౌకర్యం అయితే తోడ్పాటు చేయడం జరిగింది. మనం చూస్తున్నాం ఇప్పుడు ఇంకో మరో 15 నిమిషాల్లో దాదాపు ఈ బస్ అయితే బయలుదేరే అవకాశం అయితే ఉంది. డైరెక్ట్ వరంగల్కి ఇక్కడ నుంచి నేరుగా వరంగల్కి వెళ్తే వరంగల్ స్టేషన్ నుంచి డైరెక్ట్గా శబరిమలకి అయితే ప్రయాణం చేసే అవకాశం ఉంటుంది. ఇది మనం ఇక్కడ వెల్చాల గ్రామం నుంచి మనం చూస్తున్నాం. ప్రస్తుతం అయితే కొనసాగుతుంది. ఎప్పుడెప్పుడు ఆ శబరిమల అయ్యప్ప స్వామి దర్శనం చేసుకుందాం అని అయితే ఆ ఉత్సాహంతోనైతే మనకి ఇక్కడ ఉన్న స్వాములు అయితే ఉన్నారని చెప్పొచ్చు. స్వాములు అయితే ఇరుములతో రెడీగా ఉన్నారు శబరిమల యాత్రకు వెళ్ళడానికి. ఇది ఒక స్పెషల్ బస్. మనం వెల్జాల నుంచి నేరుగా వరంగల్ రైల్వే స్టేషన్కి స్పెషల్ బస్ ఇది. స్వాముల కోసం పోవడం అయితే జరుగుతుంది. స్వాములు, నాన్ స్వాములు అందరైతే ఇరుముళ్ళు కట్టుకొని స్వాములు అయితే బయలుదేరడానికి ముందుకు వస్తారు. మనం ప్రస్తుతం చూస్తున్నాం విజువల్స్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం. ఇది స్వయంభూగా వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం. మనకు దాదాపుగా తెలంగాణలో అంటే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి తర్వాత అంటే తెలంగాణలో నేలపై వెలిసినది ఈ యొక్క దేవాలయం అని. దాదాపు నేలపై ఎక్కడైతే లక్ష్మీ నరసింహస్వామి వెలవలేదు, ఇక్కడైతే వెలిచారు. దీన్ని ఈ ఆలయం అయితే చాలా డెవలప్మెంట్ అవడం మనం చూస్తున్నాం. ఇది ప్రతి సంవత్సరం మార్చి నెలలో ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి కళ్యాణం అయితే జరుగుతుంది. స్వాములు అయితే బయటకు వెళ్తారు. వాళ్ళు ఇరుముళ్ళు కట్టుకొని ఆ విజువల్స్ మీకు మనం ఆ విజువల్స్ మీకు చూపించే ప్రయత్నం చేస్తాం.
రమేష్, లోపల ఉన్నాయి ఇరుముళ్ళు. ఈడనే ఉంటాయి. ఇరుముళ్ళు ఏడున్నాయి సార్?
మన ఇప్పుడు కాదు, మన తర్వాత.
వీళ్ళు ఏడున్నాయి అంటున్నా.
బయటకు వస్తారు కదా, ఒక్కొక్కరు వస్తారు.
రాజేంద్ర స్వామి.
ఉన్నాడు, ఉన్నాడు, లోపల ఉన్నాడు.
మన మొక్కలు.
ఈడ కూర్చో, ఈడ కూర్చో.
వేణుగోపాల స్వామి గోవిందా.